జనవరి నాలుగున గీతకులాల వన సమారాధన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర కార్మిక శాఖ, ఫ్యాక్టరీల శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా విశాఖ అర్బన్ గీతకులాల ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో విశాఖ ఎంవీపీ కాలనీ బిఎంఆర్టీఏ కళ్యాణ మండపంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం గీత కులాలు ఉన్నారని, గీత కులస్తుల ఐక్యత కోసం మన హక్కులు సాధించుకున్నటకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నారు. ఈ సమావేశం విశాఖ ముడసర్లోవ వేదికగా జరగనున్నదని, అదేవిధంగా గీత కులాల వారికి భవిష్యత్ అభివృద్ధి దిశగా ఈ యొక్క వన సమారాధన కార్యక్రమంలో పలు అంశాలు చర్చించుకున్నందుకు దోహదపడుతుందని అన్నారు. అనంతరము మంత్రి చేతుల మీదుగా వన సమారాధన పోస్టర్ను ఆవిష్కరించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ అప్పారి శ్రీగిరి విద్య, అనుష, సంపంగి శ్రీను, అంగటి రాము, పిల్లి నూకరాజు, అధిక సంఖ్యలో స్థానికులు, గీతా కార్మికుల సంఘం సభ్యులు పాల్గొన్నారు.
సంబంధించిన ఇటు నాయకులు, ఇటు గీత ఉపకులాలకు చెందిన కులస్తులు అందరూ కూడా భారీ సమావేశం సుమారు ముప్పై నుంచి నలభై వేల మందితో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, ఐక్యతతో ముందుకు సాగాలి. ఏదైతే విశాఖ జిల్లా ఉందో జనాభా రీత్యా మేము సుమారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గీత ఉపకులాలు ఉండటం జరుగుతూ ఉంది. ఈ ఐక్యత అనేది చాటి చాటి చెప్పాలనే ముఖ్య ఉద్దేశంతో ముడసర్లోవా పార్క్ దగ్గర మరి జనవరి నాలుగో తారీఖున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రాజకీయాలకు అతీతంగా గీత ఉపకులాలకు చెందిన విశాఖ జిల్లాకు చెందిన అందరి నాయకులతో పాటు ముఖ్యమైన నేతలు కూడా ఈ యొక్క మీటింగ్ హాజరవుతా ఉన్నారు. ఈ గీత ఉపకులాలకు చెందిన ఎవరైతే కులస్తులు ఉన్నారో అందరికీ కూడా మరి సామాన్య ప్రాధా ప్రాధాన్యత ఇస్తూ ఆ రోజు ఒక వేదిక సాక్షిగా ఐక్యత కోసం అందరూ అడుగులకు ముందుకేద్దాం, మన హక్కులు మనం సాధించుకుందాం అనే ముఖ్య ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.